హలో ఫ్రెండ్స్, బంగారు ప్రియులకు నమస్కారం. ఈ రోజు కొన్ని ముఖ్య నగరాలలో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, సిల్వర్ 4000 మేర, బంగారం 2000 మేర అయితే ఈ రోజు పెరగటం జరిగింది. ఇక ఈ రోజు హైదరాబాద్లో బంగారు ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారు ధర 1,36,960, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,24,850. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,60,000 వద్ద సేల్ అవుతుంది. ఇక ఢిల్లీలో 10 గ్రాముల బంగారు ధర 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,36,550 వద్ద, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,25,000 వద్ద. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,42,000 వద్ద సేల్ అవుతుంది. ఇక బెంగళూరులో ఈరోజు బంగారు ధరలు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,36,200, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,24,850. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,42,000 వద్ద సేల్ అవుతుంది. ఇక చెన్నైలో ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,37,240, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,25,800. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,60,000 వద్ద సేల్ అవుతుంది. ఇంకా ముంబైలో ఈరోజు బంగారం వెండి ధరలు చూసుకుంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,33,200, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,24,850. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,42,000 వద్ద సేల్ అవుతుంది. ఇక కోల్కతాలో ఈరోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయంటే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,36,200, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారు ధర 1,24,850. ఇక కేజీ వెండి ధర చూసుకుంటే 2,42,000 వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, దేశంలోని కొన్ని ముఖ్య నగరాల్లో బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. కొన్ని నగరాలలో కొన్ని కొన్ని ప్లేసెస్లో ధరలు అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి ఫాలో అవ్వండి. Thank you.